ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి నవంబర్ 30 ఆదివారం రోజున అయితే ఒక పెద్ద రహస్యం బయటపడబోతుంది. ఈ తులారాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో అయితే గ్రహాలు అన్నీ మిశ్రమ ఫలితాలని ఇవ్వబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల మీ జీవితంలో అయితే కొన్ని సమస్యలు తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. గ్రహాలు నిరంతరం మార్పు జరగటం వల్ల ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. అనేక విధాలుగా మీకు కలిసి రాబోతుంది. ఈరోజు అయితే మీకు మంచి ఫలితాలు మీరు పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎంత శ్రమ పడతారో అంతకు రెట్టి ఫలితాలు మీకు దక్కబోతున్నాయి. ఊహించని అదృష్టం మీకు కలిసి రాబోతుంది. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. గురువు గారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం మీకు అర్థం అవుతుంది. ఈ నవంబర్ 30 ఆదివారం రోజున అయితే మీకు ఒక పెద్ద రహస్యం బయటపడబోతుంది. దానివల్ల మీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు అన్నటువంటి పూర్తి అంశాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి వారి వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. వీరిని చూస్తే ఎవరైనా ఆకర్షితులు అవుతారు. ఈ తులారాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలనుకుంటే పట్టుదలతో పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అది మాత్రమే చేస్తారు. ఒకరు చెప్పింది అస్సలు చేయరు. వీరికి విలువ లేని చోట కూడా ఒక్క నిమిషం కూడా ఉండరు. వీరు మంచి వారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డగా ఉంటారు. ఈ తులారాశి వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరేంటంటే అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అలాగే వీరికి జాలి గుణం ఉంటుంది. ఈ రాశి వారు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరు నమ్మిన వారికి వీరు ఎప్పుడూ తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు, ఎవరికి మోసం కూడా చేయరు. కానీ కొంతమంది మాటలు నమ్మి వీరే మోసపోతూ ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే అందరినీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు 10 మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఎంత పెద్దవారికి కూడా వీరు అస్సలు భయపడరు అని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారికి తెలివితేటలు, ధైర్యం కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు, ధైర్యంతో చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొనే శక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు చిన్న వయసు నుంచే ఉంటాయి. అలాగే వీరు కుటుంబం కోసం ఏదైనా చేస్తారు. ఈ తులారాశి వారు జీవిత భాగస్వామిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. అలాగే వీరు పెద్దవారి పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఎప్పుడు బంధాలకు, బంధుత్వాలకు విలువ కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారు ఏంటంటే పట్టుదలను కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువగా ఉంటుంది. సమాజంలో కూడా వీరికి మంచి పేరు, గౌరవం కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు కొంతమందిని నమ్మడం వల్లనే వీరి జీవితంలో అనేక కష్టాలు పడుతూ ఉంటారు. అలాగే వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో, ఎవరినైతే ఎక్కువగా అభిమానిస్తారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల వీరి జీవితంలో అనేక కష్టాలను, అనేక బాధలను, అనేక అవమానాలను కూడా పే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారు ఏంటంటే అందరినీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. వీరి జీవితాన్ని కూడా చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటూ ఉంటారు. కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా వీరి జీవితాన్ని అయితే చాలా అంటే చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటూ ఉంటారు. అయితే తులారాశి వారికి నవంబర్ 30 ఆదివారం రోజున అయితే గ్రహాలు మీకు మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో అయితే మీకు ఒక పెద్ద రహస్యం అనేది బయటపడబోతుంది. దానివల్ల మీరు ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయో పూర్తిగా తెలుసుకుందాం. ఈ సమయంలో అయితే ఈ తులారాశి వారు ఏది చేసినా చాలా క్లారిటీగా చాలా తెలివిగా చేస్తూ ఉంటారు. అయితే తులారాశి వారికి మాత్రం నవంబర్ 30 ఆదివారం రోజున అయితే ఒక రహస్యం అయితే ఈ సమయంలో బయటపడబోతుంది. గ్రహాలు ఈ సమయంలో మీకు మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే ఈ తులారాశి వారు గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న సమస్యలు అయితే తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ సమయంలో గ్రహాలు మీకు మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాయి. మీరు ఎంత కష్టపడతారో దానికి మంచి ఫలితాలు ఈ సమయంలో రాబోతున్నాయి. ఈ సమయం మీకు అద్భుతమైన సమయం. ఈ రోజున అయితే మీరు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారానికి సంబంధించి వ్యాపారం ఎలా డెవలప్ చేసుకోవాలి, అభివృద్ధి చేయాలనుకుంటే ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవాలి అనేటటువంటి ఆలోచనలు మీకు వస్తాయి. ఒక స్పష్టమైన నిర్ణయాన్ని కూడా వ్యాపారానికి సంబంధించి తీసుకుంటారు. ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించి నిర్ణయాలు కూడా తీసుకుంటారు. వ్యాపారాన్ని విస్తీర్ణం చేయటానికి ఒక పెద్ద నిర్ణయాన్ని కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున అయితే మీకు శ్రమ తక్కువగానే ఉంటుంది. ఈ సమయంలో మీకు విశ్రాంతి కూడా ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు కుటుంబ సభ్యులతో కూడా ఆనందంగా గడుపుతారు. మీ యొక్క భాగస్వామి సపోర్ట్ కూడా మీకు ఈరోజు లభిస్తుంది. పెద్దల ఆశీర్వాదం కూడా లభిస్తుంది మీకు ఈరోజు. కుటుంబ సభ్యులతో మీరు ఈరోజు ఆనందంగా గడిపే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ తులారాశి వారికి ఈ సమయంలో అయితే గ్రహాలు నిరంతరం మార్పులు జరుగుతాయి. గ్రహాలు అనేవి రాత్రి సమయంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ తులారాశి వారికి నవంబర్ 30 ఆదివారం రోజు గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో అయితే మీకు మంచి శుభవార్తలు రాబోతున్నాయి. ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ప్రేమిస్తున్నారు. మనస్సులోని వారి ప్రతిరూపాన్ని ఉంటుంది, కానీ దాన్ని ఎలా వ్యక్తం చేయాలో తెలియదు. సేమ్ వారికి కూడా అలాగే ఉంటుంది. అలా మీరు ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తున్నారో వారు కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. ఈ సమయంలో మీరు ప్రేమించే వారికి మీ యొక్క ప్రేమ విషయాన్ని చెప్తే వారు మీ ప్రేమను యాక్సెప్ట్ చేస్తారు. ఇది మీకు అనుకూలమైన సమయం. మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వారికి మీ ప్రేమ విషయాన్ని చెప్పినట్లు అయితే ఈ సమయంలో వారు మీ యొక్క ప్రేమను యాక్సెప్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయం మీకు అనుకూలమైన సమయం. ఇటువంటి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇటువంటి ఒక రహస్యం ఈ సమయంలో బయటపడబోతుంది. ధైర్యంతో ముందడుగు వేయండి, మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఇష్టదేవత ఆరాధన ఈ సమయంలో మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.